పార్వతీదేవికి నమస్కరించిన వైశ్రవణుడిని పార్వతీదేవి ఈ విధంగా ఆశీర్వదించింది. నాయనా, నీ శివభక్తి నిర్మలమై దినదినాభివృద్ధి చెందాలి. నీ నేత్రం ఎరుపు వర్ణం కలిగి చూపరులకు అందంగా కనిపిస్తుంది. హరుడిచ్చిన వరం అతి త్వరలోనే ఫలించాలి. నా యందు ఈర్ష్యను పొంది అసూయగ్రస్తుడవైన కారణంగా ఇక నుండి కుబేరనామంతో వర్ధిల్లుతావు అని పలికింది. ఇక ఆ రోజు నుండి కుబేరుడు అలకాపురిని పాలించాడు. శివుడు సతీ సమేతుడై కైలాసంను అధిరోహించి ఒక్కసారిగా తన డమరుకాన్ని మోగించాడు. ఆ నాదాన్ని విన్న బ్రహ్మ విష్ణువులు, మునులు, ఆగమాలు, వేదాలు, సిద్ధులు, దేవతలు, రాక్షసులు, ప్రమదగణాలు అక్కడికి చేరుకున్నారు. కుబేరుడు పరమేశ్వరుడిని, గణనాథులను, తక్కిన వారందరినీ ఆదరంతో పూజించాడు. శంభుడు కుబేరుని ఆలింగనం చేసుకున్నాడు. ఈ విధంగా శివుడు కాశీక్షేత్రం నుండి కైలాసానికి చేరుకున్నాడు. ఆగండి, ఇంకా అయిపోలేదు. అందరికీ నమస్కారం. నెల రోజులుగా నేను పోస్ట్ చేస్తున్న ఈ కంటెంట్ని ఊహించని విధంగా సపోర్ట్ చేశారు. అందుకు చాలా thanks. మీ ప్రోత్సాహం వలన ప్రతిరోజు ఒక కొత్త వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇలాగే ఫ్యూచర్లో పెట్టే కంటెంట్ని కూడా మీ వ్యూస్తో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.